నా నమస్కారాలు. నా పేరు అన్నవరపు కిషోర్, mala mahanadu రాష్ట్ర అధ్యక్షుణ్ణి. ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీలో మాలలకు జరుగుతున్న అన్యాయంపై మాజీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని మాల జేఏసీ సంఘాలందరూ కూడా మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ఆ ఫొటోసు తెలుగుదేశం పార్టీ మీడియాలో మాల సంఘాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతు అని ప్రకటించుకున్నాయి. కొడాలి నాని గారు చెప్పినట్టుగా నిజంగానే chandrababu నాయుడు 420, ఇటువంటి గాలి వార్తలను ఎవరూ నమ్మొద్దు అని చెప్పి మీడియా మిత్రులకు తెలియజేస్తూ ఉన్నాం. కరోనా టైంలో ఆంధ్రప్రదేశ్లోని ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా ఆ రోజు చిలకలూరిపేట శాసనసభ్యురాలుగా ఉన్న డైనమిక్ ఎమ్మెల్యే గారు విడదల రజనీ గారు కరోనా వైరస్కి కూడా భయపడకుండా ప్రజల్లోకి చొచ్చుకుపోయి వాళ్ళకి చేసిన సేవను చూస్తుంటే మిగతా 174 నియోజకవర్గాల ప్రజలందరూ కూడా మేము చిలకలూరిపేటలో నియోజకవర్గంలో ఎందుకు పుట్టలేదని బాధపడిన వైనం నిజంగా అందరూ గర్వించదగ్గాలి, హర్షించదగ్గ విధానం. అదేవిధంగా చిలకలూరిపేట చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎస్సీలకు పెద్దపీట వేస్తూ 2 సార్లు మార్కెట్ యార్డ్ చైర్మన్గా చేసిన ఘనత కూడా రజనీ గారికే దక్కింది. దానితో పాటు ఫ్యామిలీ డాక్టర్స్ని కానీ, హెల్త్ పరమైనటువంటి ఇష్యూలో విలేజ్ హెల్త్ క్లినిక్లు ఓపెన్ చేయటం కానీ, అన్నిటికంటే ప్రతిష్టాత్మకమైన విషయం 17 మెడికల్ కాలేజీ రాష్ట్రంలో శాంక్షన్ కావటానికి మేడం గారు తీసుకున్నటువంటి చొరవ అభినందనీయం, హర్షణీయం. తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య కులాల మధ్య చిచ్చు పెట్టడం, కుల రాజకీయాల్ని రగల్చటం. వాస్తవంగా నాకు తెలిసి chandrababu నాయుడు గారికి ఇదే ఆఖరి ఎలక్షన్స్. తర్వాత ఎలక్షన్స్కి ఉంటాడో లేదో మాకు తెలియదు. కానీ మేము chandrababu నాయుడు గారికి ఒకటే చెప్తున్నాం, అయ్యా నువ్వు ఎస్సీ సామాజిక వర్గాల్లో ఒక వర్గానికి పెద్దపీట వేస్తూ మరొక వర్గాన్ని చిన్న చూపు చూసే వైనాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటీవల మేము జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఈ mala mahanadu ఏంటి, ఎంఆర్పిఎస్ ఏంటి, మీరందరూ కలిసి ఉండండి, రెండు నాకు రెండు కళ్ళు అని చెప్పినట్టు వైనాన్ని మేము నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని అభినందిస్తూ ఉన్నాం. కానీ chandrababu నాయుడు గారి దగ్గర ఎస్సీ సామాజిక వర్గాల్లో కులాల కుంపుట్లు రగులుస్తూ మీరిద్దరు కొట్టుకుని చావండి, నాకే ఓట్లు వేయండి అని ఒక సామాజిక వర్గాన్ని కొమ్ము కాయటం నిజంగా దళిత ద్రోహి, దళిత వ్యతిరేకి chandrababu నాయుడు అంతం మేము చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకనే ఇప్పుడు మేము mala mahanadu రాష్ట్ర కమిటీ మేమందరం కూడా ఉదయం మా పార్టీ కార్యాలయంలో తీర్మానం చేసి ఏకగ్రీవంగా రాబోయే ఎలక్షన్లో, జరగబోయే ఎలక్షన్లో మేమందరం కూడా mala mahanadu సంపూర్ణ మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలియజేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే వరకు మేము ప్రతి నియోజకవర్గాన్ని పర్యటించి chandrababu అంతం మాలల పంతం అనేటువంటి మా స్వర్గీయ mala mahanadu వ్యవస్థాపకుడు పివి రావు గారు ఇచ్చిన నినాదంతో ముందుకు వస్తూ ఉన్నాం. ఖచ్చితంగా chandrababu నాయుడిని మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చోబెడతాం, రాజకీయ హీనుని చేస్తాం, తెలుగుదేశం పార్టీని విచ్ఛిన్నం చేస్తామని తెలియజేస్తూ బలహీన బడుగు వర్గాల అభ్యర్థి, దళితులను హక్కును చేర్చుకునే దళిత పక్షపాతి విడదల రజనీ గారికి గుంటూరు 2వ నియోజకవర్గ ప్రజలందరికీ విన్నవిస్తూ ఉన్నాం. మంచి అభ్యర్థి, మంచి మనిషి, ఇటువంటి అభ్యర్థిని మీరందరూ కూడా మద్దతు తెలిపి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటును మీరు మేడం గారికి వేసి అత్యంత మెజారిటీతో గెలిపించవలసిందిగా 2 టౌన్ గుంటూరు వాసులకి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. జై భీమ్.